Hi viewers, ఓ Telugu సినీ అభిమానిగా పుష్ప టూ భారీ సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాం. ఇక ఒక జర్నలిస్ట్గా ఉన్న విషయాన్ని మాట్లాడుకుందాం. Allu Arjun కానీ పుష్ప టూ నిర్మాతలు కానీ హై రిస్క్ చేస్తూ ఉన్నారు. సుకుమార్ మీద ధైర్యమా లేదు అన్నప్పుడు నిర్మాతలకు సంబంధించినటువంటి స్వార్థమా నాకు అర్థం కావట్లా. ఎందుకంటే తెలంగాణలో టికెట్ రేట్లు ఎలా ఉన్నాయంటే సోషల్ మీడియా అంతా కానీ మా జర్నలిస్ట్ ఫ్రెండ్స్ సర్కిల్స్లో కానీ అందరూ కూడా ఓ రకంగా ట్రోలింగ్ అంతే సినిమానైతే. అరే కల్కి సినిమా బడ్జెట్ ఎంత, దానికి సంబంధించి సినిమా టికెట్ రేట్లు ఎంత, దానికన్నా తక్కువ బడ్జెట్ అయిన పుష్ప టూకి మాత్రం ఈ రేంజ్లో టికెట్లు ఏంటని కొంతమంది. ఈ పుష్ప టూ సినిమా చూడాలంటే ఆ సినిమాలో ఎర్రచందనం నరుకుతారు కదా, ఆ నరికిన ఎర్రచందనాన్ని మనమే ఎత్తుక్కొని అది అమ్ముకొని ఆ డబ్బులతో సినిమా చూడాలి ఇంకొంతమంది. ఈ కొంతమంది అయితే ఏకంగా ఆల్రెడీ బాయ్కట్ పుష్ప టూ అని చెప్పేసి దాన్ని భయంకర ట్రెండింగ్లోకి పట్టుకొస్తున్నారు. మరి వాళ్ళు Allu Arjunకి anti fans I don't know. Ticket రేట్లు చూసి మాత్రం సగటు సినీ అభిమాని మాత్రం అంతే. దగ్గర నిన్న కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతున్నప్పుడు కూడా ఆ నిర్మాతలు ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు ఒక కింద ఆడియన్స్ వాడు అనేసాడు, టికెట్ రేట్ అయినా పన్నెండు వందలు ఏంటి సార్ అని. పన్నెండు వందలు ఎప్పుడు? రేపు నాలుగో తారీఖు evening night nine thirty premieres పడుతున్నాయి. దానిలో సింగిల్ స్క్రీన్ వచ్చేసి ఎంత, ఎనిమిది వందలు పెంచుకోవచ్చు అన్నారు. Then two hundred plus eight hundred thousand. Multiplex eight hundred పెంచుకోమన్నారు. Four hundred plus eight hundred ఎంత, ట్వెల్వ్ హండ్రెడ్. మల్టీప్లెక్స్లో సినిమా చూడాలంటే పన్నెండు వందల అదైందా? ఆ తర్వాత మొత్తం ఆరు షోలు ఐదో తారీఖు, తర్వాత ఆరో తారీఖు నుంచి ఐదు షోలు. సో ఈ ఐదు షోలు కానీ ఆరు షోలు లెక్క తీస్తే మరలా టికెట్ రేట్లు ఎలా ఉన్నాయండి? సింగిల్ స్క్రీన్లో మూడు వందల యాభైలు, మూడు వందల ఎనభైలు, మల్టీప్లెక్స్ వచ్చేసి ఐదు వందల యాభైలు, ఐదు వందల ఎనభైలు. మళ్ళీ వీటికి ట్యాక్స్లు అవి అని ఇవి అని. ఓ ఫ్యామిలీ వెళ్తే ఒక నెల శాలరీ అయిపోయేటట్టు ఉంది. రాను పోను జర్నీ కానీ, థియేటర్లో వచ్చేసి టికెట్ కానీ, అసలు పాప్కార్న్ ఇవి కానీ, ఆ పాప్కార్న్ కూడా ఘోరంగా ఉన్నాయి రేట్లు. వెనకాల అటాచ్ చేస్తాను చూడండి. అసలు ఈ రెండు యాప్స్ పెట్టున్నారు, బుక్ my show ఒకటి, తర్వాత జొమాటో వాళ్ళది డిస్ట్రిక్ట్ అని ఇంకో యాప్ వచ్చింది. అందులో నేను మొత్తం చెక్ చేశా, ఒకవేళ అందులో తక్కువ ఉంది, ఇందులో తక్కువ ఉంది, పైసాతో సహా రెండింటిలో ఒకటే. కాకపోతే పాప్కార్న్ రేట్లో కొంచెం అటు ఇటు తేడా ఉన్నాయి తప్ప వేరేది కాదు. అండ్ ఏంటి దానికి దీని డిఫరెన్స్ అంటే బుక్ my షోకి కొన్ని థియేటర్లు కొన్ని మల్టీప్లెక్స్లు ఇచ్చారు, ఈ జొమాటో వాళ్ళ డిస్ట్రిక్ట్కి ఏమో కొన్ని థియేటర్లు కొన్ని మల్టీప్లెక్స్లు ఇచ్చారు. సో ఆ రోజు సినిమా చూడాలనుకుంటే టికెట్లు బుక్ చేసుకోవడానికి ఆ యాప ఈ యాప ఎందులో ఉన్నాయి చూసుకుని బుక్ చేసుకోవడం తప్ప వేరేదైతే ఏం కాదు, రెండు సేమే. సో అసలు విషయానికి వస్తున్నా, Allu Arjun హై రిస్క్ చేసిన వాడు ఎందుకు యూజ్ చేశానంటే, ఓకే సినిమా బడ్జెట్ రిమైనింగ్ అంతా ఓకే, ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి వెయ్యి కోట్ల పైగా జరిగింది, okay super happy. But ticket రేట్లు అండి, సినిమా ఏ కొంచెం అటు ఇటుగా ఉన్నా టికెట్ రేట్ ఓకే అనుకుంటే వెళ్ళిపోతారు. టికెట్ రేట్ ఆ రేంజ్లో ఉంది, సినిమా కొంచెం తేడాగా ఉందంటే బయటకు వచ్చాక వాళ్ళు ఇచ్చే రియాక్షన్ ఉంటాయి కదా, ఆడ క్యూలో ఉండను కూడా ఏ పో ఏం చూస్తావు ఈ సినిమా అని చెప్పేసి పంపించేస్తాడు. సినిమా బాగుంటేనే, బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేలా ఉంటేనే ఇప్పుడు వీళ్ళు పెట్టిన రేట్లు ఏవైతే ఉన్నాయో దానికి సినిమా చూడటానికి జనాలు వస్తారు. అయినా సరే నేను చెప్తున్నాను కదా, నేనైతే మాత్రం ఓటీటీలో చూస్తా, నాకు టైం ఉండటం లేదు, అండ్ మోరోవర్ అంత రేటు పెట్టి మనం చూడం. సో ఇప్పుడు నేనేమంటున్నాను, మిమ్మల్ని చూడొద్దని అంటే హ్యాపీగా చూడండి. నేను చెప్తుంది ఏంటంటే లైగర్ సినిమాకు ముందు Vijay Deverakonda పొజిషన్ ఎలా ఉంది, ఆ సినిమా ప్రమోషన్స్ ఎలా ఉన్నాయి. నాకు ఈరోజు పుష్ప టూకి ముందు నాకు Allu Arjun Vijay Deverakonda కనిపిస్తున్నాడు. పుష్ప టూ సినిమా ఏ మాత్రం తేడాగా ఉంటే మరో లైగర్ అవుతుంది. Then పాపం అనవసరంగా పాపం డిస్ట్రిబ్యూటర్లు అయిపోతారు అప్పుడు, కోట్లు కదండి పాపం. సో ఈరోజు ఏపీ చూడండి, నేను ఏపీలో ఇంత పెంచుతారు అనుకోవాలి. ఏపీలో వచ్చేసి ఏకంగా ఏపీలో వచ్చేసి ఎలా అంటే చాలా వరకు సింగిల్ స్క్రీన్స్ ఉంటాయి, అందులో ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అన్నట్టు ఉంటుంది. ఇందులో వచ్చేసి సెకండ్ క్లాస్ వంద రూపాయలు పెంచుకోమన్నారు, ఫస్ట్ క్లాస్ వచ్చి నూట యాభై పెంచుకోమన్నారు. ఎప్పటి వరకు? రేపు పదిహేడో తారీఖు వరకు. ఆ తర్వాత ఈ ప్రీమియర్స్ ఉన్నాయి, ఈ ప్రీమియర్స్ కూడా ఎనిమిది వందలు పెంచుకోమని చెప్పేసి అన్నారు. సో నార్మల్గా ఉన్నప్పుడు ఐదు షోలు నాలుగు షోలు అనుకున్నప్పుడు సింగిల్ స్క్రీన్లో వచ్చేసి ఫస్ట్ క్లాస్ వచ్చేసి నూట యాభై ఎక్స్ట్రా, సెకండ్ క్లాస్ వచ్చేసి hundred rupees extra, multiplex two hundred rupees extra అన్నాడు. మళ్ళీ ఎక్స్ట్రా మళ్ళీ ట్యాక్స్లు అంట. సో ఈ వేలో చూసుకున్నా సరే ఏపీలో వచ్చేసి ఈ సినిమాకి సంబంధించి ఎంత సూపర్ డూపర్ హిట్ అయినా వస్తే ఫస్ట్ సెకండ్ థర్డ్ డేస్ అంతే, ఆ తర్వాత కష్టమే. సినిమా వచ్చేసి ఐదో తారీఖు కదా, అంటే గురు శుక్ర శని ఆది నాలుగు రోజులు టార్గెట్ పెట్టుకున్నారు. సినిమా చెప్పే కదా బంపర్ హిట్ అయితేనే నాలుగు రోజులు కలెక్షన్స్ గట్టిగా వస్తాయి, లేదంటే ఆ తర్వాత కష్టం. ఇక తెలంగాణ విషయానికి వద్దాం. బాబు నాకైతే ఇక్కడ ఘోరంగా అనిపించిందండి ఏకంగా. ఏంటండి అది, నాలుగో తారీఖు ప్రీమియర్స్కి వచ్చేసేమో వెయ్యి రూపాయలు పన్నెండు వందలు, ఓకే అది పక్కన పెడదాం. ఆ తర్వాత వచ్చేసి సింగిల్ స్క్రీన్ వచ్చేసి నూట యాభై రూపాయలు ఎక్స్ట్రా, మల్టీప్లెక్స్ వచ్చేసి రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా. ఎప్పుడు వరకు అది? తొమ్మిదో తారీఖు వరకు. మరలా తొమ్మిదో తారీఖు అంటే పదో తారీఖు నుంచి మరలా రేపు పదహారు వరకు వచ్చేసి మరలా ఎంత పెడుతున్నారండి? సారీ ఆరో తారీఖు నుంచి ఎనిమిది వరకు, అది తొమ్మిది నుంచి పదహారు మధ్య వచ్చేసి మరలా సింగిల్ స్క్రీన్ వచ్చేసి నూట ఐదు రూపాయలు ఎక్స్ట్రా, మల్టీప్లెక్స్ వచ్చేసి నూట యాభై రూపాయలు ఎక్స్ట్రా. ఆ తర్వాత పదిహేడు తర్వాత మరలా ఇరవై మూడో తారీఖు వరకు సింగిల్ స్క్రీన్ వచ్చేసి ఇరవై రూపాయలు ఎక్స్ట్రా, మల్టీప్లెక్స్ వచ్చేసి యాభై రూపాయలు ఎక్స్ట్రా. ఎలాగంటే సింపుల్గా చెప్పి క్లోజ్ చేస్తా చూడండి. ఒకప్పుడు సినిమా టికెట్లు వచ్చేసి బ్లాక్లో అమ్ముకునే వాళ్ళు కొంతమంది, ఈ థియేటర్ యాజమాన్యాలు వచ్చేసి ఏం చేసేవాళ్ళు, ఆ డిస్ట్రిబ్యూటర్లు రిమైనింగ్ ప్రొడ్యూసర్లు కలిపి ఒక మాఫియాలాగా ఏర్పడి బ్లాక్లో వాళ్ళ మనుషులతో అమ్మిచ్చేవాళ్ళు. ఎంత అంటే వంద రూపాయల టికెట్ ఉంటే దాన్ని మూడు వందలు నాలుగు వందల కింద అమ్మిచ్చేవాళ్ళు. ఆ పూట లేదంటే ఆ రోజు నడిచేది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏకంగా వైట్ అనమాట. ఒకప్పుడు బ్లాక్లో అమ్మే టికెట్లని ఇప్పుడు వైట్ అన్నట్టుగా అన్ని అవైలబుల్ ఉన్నట్టు చూపిస్తూ ఉన్నాయి. రేట్ ఇంకా ఎక్కువ పెట్టున్నారు. ఇదే ఈరోజు వీళ్ళు చేసిన అతిపెద్ద తప్పు. ఇది ఓ రకం జోదం లాంటిది. ఇది నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా, ఒకటి సగటు సినీ అభిమానిగా నేను మాట్లాడుతున్నా. మీరు అనొచ్చు, ఏమండి పైరసీలు వస్తున్నాయి, మూవీ రూల్స్లో పెడుతున్నాడు, ఓటీటీలో వస్తున్నాయి, పాపం వీళ్ళు ఈ మాత్రమే పెట్టకపోతే ఆ రెండు మూడు రోజులు కలెక్షన్స్ రాకపోతే ఇబ్బంది పడతారు కదా మీరు అంటారేమో. అగ్రి, కానీ నేను మరలా చెప్తాను, లాజిక్ మిస్ అవ్వకండి. Allu Arjun high risk faces ఇక్కడే ఉంటుంది. సుకుమార్ కానీ ఆ movie producer high risk faces ఇక్కడే. సినిమా సూపర్ డూపర్ హిట్ అయితేనే వాళ్ళు పెట్టిన టికెట్ రేట్లకు సంబంధించి ఒక వారం ఒక పది రోజుల పాటు నడిచే ఛాన్స్ ఉండింది. పది రోజుల తర్వాత ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయినా ఆ రేట్లకు థియేటర్కి వెళ్ళటం కష్టం. తర్వాత నేను మరలా చెప్తాను గుర్తుంచుకోండి, వీళ్ళు ఏదైతే తెలంగాణలో రేపు ఇరవై మూడో తారీఖు వరకు రేట్లు పెంచుంటాయి అన్నా కదా, ఈ మధ్యలో ఖచ్చితంగా తగ్గిస్తారు చూడండి. ఏప్రిల్ పదిహేడో తారీఖు వరకు కదా, అక్కడ కూడా తగ్గిస్తారు. నా యొక్క ఎస్టిమేషన్ అయితే అలా ఉంది, నా అబ్జర్వేషన్ అలాగే ఉంది. ఇక ఈ లోపు నేను చెప్తున్నది హై రిస్క్ అన్నా వేరేదన్నా ఏంటంటే టికెట్ రేట్లు. సీరియస్లీ నా ఫ్రెండ్ సర్కిల్ జర్నలిస్ట్ కానీ రిమైనింగ్ అందరూ దీన్నే హైలైట్ చేస్తున్నారు. ఏమన్నట్టు ఏంటి అసలు ఇది? ఒకప్పుడు బ్లాక్లో అమ్మేవాళ్ళు ఈ రేట్లు, ఇప్పుడు వచ్చేసి వైట్లో అమ్ముతున్నారు. డిఫరెన్స్ ఏముంది? అండ్ బ్లాక్లో కొనుక్కొని మరీ వెళ్ళేదంటే వీరాభిమానులు ఖాళీగా ఉన్నారు, ఇప్పుడు వాళ్ళే వెళ్తారు. అప్పుడు ఓటీటీలు, ఇప్పుడు ఓటీటీలు ఉన్నాయి, వెయిట్ చేస్తారు. ఫ్యామిలీ వెళ్తూ నెల శాలరీ పోతుంది, వెయిట్ చేస్తారు. తప్పు చేస్తున్నారు వీళ్ళు అందరు రేట్లు పెట్టి. కొంచెం రీజనబుల్గా రేట్లు ఉంటే సినిమా కొంచెం అటు ఇటుగా ఉన్నా బ్లాక్ బస్టర్ హిట్ అయినా ఓకే వెళ్తారు, కానీ ఇలా కాదు కదా అని చెప్పేసి అంటున్నారు. సో మీలో కూడా Allu Arjun ఫ్యాన్స్ ఉండొచ్చు, నార్మల్ వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు కాక మీరు చెప్పండి, హై రిస్క్ ఫేస్ చేస్తున్నాడా లేదా మన Allu Arjun? ఇంకా PawanKalyan విషయాన్ని మెచ్చుకోవాలండి. అతను ఓ అతను తక్కువ చేస్తూ వేరే విధంగా అద్దె నిద్ర మాట్లాడారు Allu Arjun ఫ్యాన్స్ ఎవరైతున్నారో సిగ్గు తెచ్చుకోండి. ఇప్పుడు బ్రహ్మాండంగా ఏపీలో టికెట్ రేట్లు పెంచారు, దానికి Allu Arjun ఆల్రెడీ thanks కూడా చెప్పినాడు చంద్రబాబుకి అండ్ PawanKalyan. PawanKalyanకి స్పెషల్గా ఎలాగంటే వెల కట్టలేనటువంటి మీ యొక్క సేవలు చిత్ర పరిశ్రమకి చాలా హెల్ప్ అవుతున్నట్టు చెప్పుకుంటూ వచ్చినాడు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. లాస్ట్ లైన్లో చెప్పినటువంటి PawanKalyan గొప్పతనం Allu Arjunకి ఇప్పుడు అర్థమవుతా ఉంది. అండ్ ఓవరాల్గా స్టార్టింగ్ చెప్పినా మధ్యలో చెప్పినా ఆ చిత్ర నిర్మాతలకు మాత్రం ఇంకా అర్థం కావట్లేదు టికెట్ రేట్లు ఇలా పెంచడం. ఖచ్చితంగా ఆ మూవీ హీరో Allu Arjun కలగజేసుకొని ఇంత రేట్లుంటే కష్టం కదే బాబు అంటే ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడైనా తగ్గించవచ్చు. ఇక హైకోర్టులో తీర్పు ఈరోజు ఉంది, ఎక్కువ రేట్లు పెట్టారు ఏంటి ఇది అని చెప్పేసి. మేబీ ఈ వీడియో అప్లోడ్ చేసే సమయం తీర్పు రావచ్చు, ఏమన్నట్టు నిర్మాతలు ఇష్టమయ్యా ఇష్టం ఉన్నాడు కొంటాడు, లేకపోతే లేదన్నట్టు అన్ని నాకైతే అనిపిస్తుంది. ఒకవేళ తీర్పు రాకపోతే వేరే విధంగా తీర్పు వస్తే ఖచ్చితంగా వీడియో అయితే నేను చేస్తాను. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్, మనం ఒక వస్తువుని అమ్ముతున్నాం అన్నప్పుడు డిమాండ్ ఉంది కదా అని చెప్పేసి అడ్డదిడ్డంగా అమ్ముకోకూడదు. ఎందుకంటే మన దగ్గర చాలా వస్తువులు ఉన్నాయి. అన్ని వస్తువులు ఉన్నప్పుడు ఆ రేటు కంటే డిమాండ్ తగ్గట్టుగా ఒక పది ఇరవై మంది వచ్చారు. ఆ వస్తువుని వాడి ఎలా ఉంది ఏంటంటే ఆల్రెడీ చెప్పేశారు, ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు, అబ్బా వస్తువు ఖచ్చితంగా మన దగ్గర ఉండి తీరాలంటే అప్పుడు వస్తారు. ఏ అంతేం లేదు అన్నా, లేదన్నప్పుడు నేను చెప్తా పదా అన్నా, లేదు నాది వాడుకో నువ్వు అన్నా, కష్టం. మన దగ్గర బోల్డ్ అని ప్రొడక్ట్లు ఉన్నాయి, that means బోల్డ్ టికెట్లు ఉన్నాయి, వందల వేల టికెట్లు ఉన్నాయి. బట్ పన్నెండు వేల థియేటర్ రిలీజ్ చేస్తున్నారు కాబట్టి నా అంచనా ప్రకారం ఏంటంటే వీళ్ళు ఎంత హైప్ ఇచ్చి ఎంత చేసినా ఫస్ట్ నాలుగు రోజులు వీళ్ళు టార్గెట్, ఐదు ఆరు ఏడు ఎనిమిది అండ్ దానికి ముందు నాలుగో తారీఖు నైట్ ప్రీమియర్స్ అన్నట్టు.